Welcome to New T V Telugu. ప్రముఖ సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ విమర్శకులపై తనదైన శైలిలో స్పందించారు. విమర్శ ఏదైనా సరే దాని గురించి మంచిగా గాని చెడుగా గాని స్పందించడం మానేశానని స్పష్టం చేశారు. విమర్శ అనేది సినిమా పరిశ్రమలో అంతర్భాగమేనని వాస్తవాన్ని గ్రహించాలని అన్నారు. విమర్శలను పట్టించుకోకుండా తనదైన శైలిలో సినిమాలు తీస్తూ వెళతానని రామ్ గోపాల్ వర్మ స్పష్టం చేశారు.
తన తాజా థ్రిల్లర్ సారీ గురించి మాట్లాడుతూ ఈ చిత్రం పేరు వెనుక ఉన్న లోతైన అర్థాన్ని వివరించారు. సారీ అనే పేరు అమ్మాయిని చీరలో చూసే వ్యక్తి ఉద్దేశాన్ని, అలాగే ఆ అమ్మాయి ధరించిన దుస్తులు రెచ్చగొట్టే స్వభావాన్ని సూచిస్తుందని వర్మ పేర్కొన్నారు. ఇప్పటికే థియేటర్లలోని వచ్చిన సారీ చిత్రం తాజాగా ఓటీటీలోకి కూడా వచ్చింది. ఈ సినిమా లయన్స్ గేట్ ప్లేలో అందుబాటులో ఉంది. ఈ సినిమా సోషల్ మీడియా కనెక్షన్ల చీకటి కోణాలను అన్వేషిస్తుంది. ఒక వ్యక్తికి వ్యామోహంగా మారిన వాస్తవ సంఘటన ఆధారంగా ఈ సినిమా రూపొందింది. వర్మ తన చిత్రాలతో ఎప్పుడూ విభిన్నమైన కథలను ఎంచుకుంటారు. ఈసారి కూడా శారీ ద్వారా సోషల్ మీడియాలోని చీకటి కోణాలను వెలికి తీసే ప్రయత్నం చేశారు. ఆయన సినిమాలు ఎప్పుడూ సంచలనాత్మకంగా ఉంటాయి. శారీ కూడా అదే కోవలోకి వస్తుంది.